హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో చూస్తుంటేనే నోరూరిపోయే goru chikkudukaya మసాలా కర్రీ ఇలా చేసి చూడండి. chikkudukaya కూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేశారంటే రైస్లోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక పావు కేజీ chikkudukayలు తీసుకున్నానండి. ఇది మనకి లేత chikkudukayలు. మనం తీసుకునే chikkudukayని బట్టి మనకి కూర చాలా బాగా కుదురుతుందండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్నగా ఒలుచుకొని శుభ్రంగా కడిగి ఇప్పుడు ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇది లైట్గా ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువగా మెత్తగా ఉడికించుకోకుండా జస్ట్ లైట్గా మనకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. ఈలోపు మనం మసాలాలు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని ఒక 4 జీడిపప్పులు వేసుకోవాలండి. 2-3 లవంగాలు, ఒక చెక్క, 4 మిరియాలు వేసి ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొబ్బరి ముక్కలు ఒక 4-5 చిన్న ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకుంటే మన గ్రేవీ చాలా బాగుంటుందండి. ఇదంతా ఒకసారి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆయిల్ వేసి వేయించుకుందాము. మనం ఇలా ఆయిల్ వేసి వేయించుకున్నట్టయితే పల్లీలు బాగా వేగి టేస్ట్ బాగుంటాయండి, జీడిపప్పులు పల్లీలు. ఇప్పుడు చూడండి మనకి ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి 3 పచ్చిమిరపకాయలని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి లైట్గా వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు, గోరు పులుసు కోసం అండి, కొద్దిగా చింతపండు వేసుకొని ఒక ఎండుమిరపకాయని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొత్తిమీర వేసుకొని అలాగే ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకి ఇలా టమాటాలు ఈ వేడికే ఉడికిపోతాయి. ఇప్పుడు chikkudukayలు ఉడికాయేమో ఒక్కసారి చెక్ చేసుకొని ఇవి జస్ట్ లైట్గా ఉడికితే సరిపోతుందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి దించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం వేయించుకున్న మసాలాలు చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ దీంట్లో వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. ఇలా కొద్దిగా వేసిన తర్వాత ఇప్పుడు కారం ఒక స్పూన్ కారం వేసుకోవాలి, కొద్దిగా పసుపు. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి ఒక్కసారి కలుపుకొని చూద్దాము. మనకి ఇలా ఉండాలి ఈ మసాలాలంతా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకున్న chikkudukayలు పావు కేజీ కాబట్టి దానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి.
మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ముందు మనం మసాలాలో వేసాం కాబట్టి ఇప్పుడు చూసి కొద్దిగా వేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా వేగిన తర్వాత మనం ముందు ఉడికించుకున్న చిక్కుడుకాయల్ని దీంట్లో వేసుకోవాలి. ఆ నీళ్ళతోటే వేసుకోవాలండి, మనకు నీళ్ళు పారపోస్తే టేస్ట్ అనేది ఉండదు. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూతను పెట్టి మంట సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం ఇలా ఉడికించుకోవాలండి. మనకు ఆల్రెడీ ఉడికిన చిక్కుడుకాయలే కాబట్టి ఒక నిమిషం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చిక్కుడుకాయలను ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను మొత్తం దీంట్లో వేసుకోవాలి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఒకసారి కలుపుకొని అదే మిక్సీ జార్లోకి మరి కాసిన నీళ్ళు వేసుకొని అవన్నీ కలుపుకొని దీంట్లో వేసుకోవాలండి. మనకి మసాలా అనేది లూజ్గా ఉంటేనే మనకు ఉడికేసరికి సరిపోతుందండి. ఇప్పుడు చూడండి, మరి కాసిన నీళ్ళు వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషం తర్వాత మూతను తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇలా చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. మనకి ఉడికేటప్పుడు మనకి ఇలా అనిపిస్తుందండి. ఇది అంతా ఉడికిన తర్వాత మనకు ఆయిల్ సపరేట్ అయితేనే మనకు కూర రెడీ అయినట్టు. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే వేసుకొని ఇప్పుడు మళ్ళీ మూతను పెట్టి మరొక నిమిషం పాటు మంట సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇలా మూత తీసి ఒక్కసారి కలుపుకుందాము. చూడండి, మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, మనకు chikkudukaya కూర అనేది దగ్గరకు వస్తుంది ఉడకటానికి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను. మనం మసాలాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు దాంట్లో వేయలేదు కాబట్టి లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూతను పెట్టి మరొక నిమిషం అలా ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూతను తీసి ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత మూతను పెట్టుకొని ఒక్క నిమిషం మంట సిమ్లో పెట్టేసి స్లోగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు ఆయిల్ సపరేట్ అవుతూ కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, లాస్ట్లో ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మూతను పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి chikkudukaya మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దించి ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, వేడివేడిగా goru chikkudukaya మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని రైస్లోకైనా చపాతీలోకైనా రోటీ దేంట్లోకి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. chikkudukaya కూర అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.